కర్నూలు జిల్లా కల్కి కాళి జత ప్రదర్శనిస్తున్నాయి. ఒకటో రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని నలభై ఏడు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. కల్కి కాళి గిత్తల పేర్లు. మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదిహేడు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జతగా ఆ కల్కి కాళి. ఆహాహా. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. జత ప్రదర్శన తదుపరి శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల ముందంజలో ఉన్నవి. కల్కి కాళి. ఆ పన్నెండు క్వింటాల బండ బరువు. బండను ఏర్పాటు చేసిన వారు బొమ్మిన వెంకట నరసయ్య గారు, కీర్తి శేషులు పోస్ట్ పోస్ట్ వారి కుమారులు బొమ్మిన వెంకటేశ్వర గారు, అల్లయ్య గారు, కారంపొడి. ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. ఆ ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా, కల్కి కాలి కుడివైపు ఉన్నటువంటి గిత్త నిమిషము ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో జతగా శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి. పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదహారు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నవి. మంచి కాంపిటీషన్ జత. బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత కల్కి కాలి ప్రదర్శనిస్తున్నాయి. పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషం ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
దాని మీద నెట్టుకుంటే చేసేవారు.
పదమూడో రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కల్కి కాకి. పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఇస్తానండి నేను.
పదిహేనో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మైనం పోసుకోండి నీళ్ళు. శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ వెంకటగిరి గ్రామం శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ఒక చేతితో సన్నకొలం ఒక చేతితో ఉపయోగించుకోవాలి. పదహారో రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. కల్కి కాళి కుడివైపు ఉన్నటువంటి ఎలపడిగెత్త కల్కి, దాపడిగెత్త ఎడమవైపు ఉన్నటువంటి గెత్త కాళి.
పొరుగు లేకపోవటంలానే ఎద్దు దుడుకులు
పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఎందుకు దాంతో జాతర
శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు బిఎల్కే బుల్స్ వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదు నిమిషములున్నది. పద్దెనిమిది రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు వెంకటగిరి వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పంతొమ్మిదో రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది. ఇరవై రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
పోతే వాటిని
ఇరవై ఒకటో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గత సంవత్సర రికార్డ్ నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది అడుగులు. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, గుదిబండి మాధవరెడ్డి గారు సన్స్ కొల్లిపర కంబైన్ జత లాగిన దూరం మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది.
ఇది గుర్రం చూశాను, నాలుగు పైకి లేపుకుంటూ కాళ్ళు.
ఇరవై రెండో రౌండ్ నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
దీనికి ఒక దెబ్బ కూడా తినలేదు.
బిఎల్కే బుల్స్ వెంకటగిరి గ్రామం శశాంక్ శ్రేయ గారు కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇరవై మూడో రౌండ్ నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నె రెండు నిమిషములు ఉన్నది. పన్నెండు నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గత సంవత్సర రికార్డు నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది అడుగులు. గత సంవత్సరం రికార్డును అధిగమించాలంటే ఇటు చివరికి వచ్చి మరల తిరిగి నూట ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. ఇరవై నాలుగో రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో నూట ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే గత సంవత్సరం రికార్డును కూడా అధిగమిస్తారు. శ్రీ గిడ్డాంజనేయ ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు బిఎల్కే bulls, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. కల్కి కాలి ఒక్క నిమిషము ఉన్నది. ఇరవై ఐదో రౌండ్ ఐదు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గత సంవత్సరం రికార్డు కూడా అధిగమించాయి. గత సంవత్సరం రికార్డు రెండు వందల యాభై కోట్లు, ఇప్పుడు రెండు వందల కోట్లు. ఈ మూడు విభాగాల్లో కూడా రికార్డులు అన్ని ఉన్న ఉన్నటువంటి రికార్డులు అన్ని కూడా తొలగబడినాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. సన్నాపల్లి ఒక్క చేతితో ఉపయోగించుకోవాలి. ఇరవై ఆరో రౌండ్ ఐదు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము పూర్తయినది. శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు బిఎల్కే bulls, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. కల్కి కాలి జత లాగిన దూరము ఐదు వేల రెండు వందల ముప్పై అడుగుల రెండు అంగుళములు. ఐదు వేల రెండు వందల ముప్పై అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.